సీఎం జగన్ పై రాయిదాడి కేసులో కీలక పరిణామం జరిగింది. విచారణ కోసం అదుపులోకి తీసుకున్న దుర్గారావుని పోలీసులు వదిలేశారు. దుర్గారావు చెబితేనే సతీష్ దాడి చేసినట్టు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అతన్ని అరెస్ట్ చేస్తారని భావిస్తున్న తరుణంలో విడుదల చేయడం హాట్ టాపిక్ గా మారింది.
సీఎం జగన్పై రాయిదాడి కేసు దర్యాప్తునకు సంబంధించిన కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాడికి పాల్పడిన సతీష్ పుట్టినరోజు వేడుకలకు డబ్బులు అవసరమయ్యాయి. ఈ విషయాన్ని గుర్తించిన దుర్గారావు తనకు అనుకూలంగా వాడుకున్నాడు. ముఖ్యమంత్రిపై దాడికి కుట్ర పన్నాడు. దుర్గారావు సూచన మేరకు సీఎం జగన్పై సతీష్ రాయిదాడి చేసినట్లు గుర్తించారు. దాడి జరిగిన తర్వాత డాబాకోట సెంటర్లో స్నేహితులతో కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాడు సతీష్. కేకు కట్ చేసి బాణాసంచా కాల్చి హడావుడి చేసినట్లు దర్యాప్తులో గుర్తించారు పోలీసులు. దాడి కేసులో రెండో నిందితుడిగా ఉన్న దుర్గారావును చూపించాలని బంధువులు డిమాండ్ చేశారు. పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటాను కలిసేందుకు పెద్ద సంఖ్యలో సిపి ఆఫీస్కు వెళ్లారు. కానీ అనుమతి లేదంటూ వాళ్లను పోలీసులు అడ్డుకున్నారు. ఈ కేసులో శనివారం రాత్రి కీలక పరిణామం జరిగింది. విచారణ కోసం అదుపులోకి తీసుకున్న దుర్గారావును పోలీసులు వదిలేశారు. దుర్గారావు చెబితేనే సతీష్ దాడి చేసినట్లు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అతడిని అరెస్ట్ చేస్తారని భావిస్తున్న తరుణంలో విడుదల చేయడం హాట్ టాపిక్గా మారింది.
అంతా చూసుకున్న తర్వాతే ఇతనికి ఏ తప్పు తెలియదు, ఇతను నిర్దోషి అని నన్ను స్టేషన్ దగ్గర అక్కడ సీసీ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి సింగ్నగర్ పోలీసుల దగ్గర అప్పచెప్పడం జరిగింది. సింగ్నగర్ పోలీసులు మా ఇంటికి వచ్చి మా అమ్మగారితో మా ఆవిడతో సంతకాలు తీసుకొని ఫామ్ సిక్స్టీ నోటీస్ మీద కూడా సంతకాలు పెట్టించుకొని రేపు ఫర్దర్గా మీరు స్టేషన్కి ఏమైనా రావాల్సి వస్తే మాకు సహకరించగలరు అని అడిగారు. నేను కూడా వస్తానని చెప్పాను. నిర్దోషి అని వాళ్ళే బలంగా ఒప్పుకొని నన్ను ఇంటి దగ్గర దింపడం జరిగింది.
మరోవైపు అక్రమ కేసుల్లో ఇరికించాలని చూస్తే ఊరుకోబోమన్నారు టీడీపీ నేత బొండా ఉమా. ఈసీ జోక్యం చేసుకోవాలని కోరారు.
అనవసరంగా గనక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసులు గతే పట్టుద్ది. ఖచ్చితంగా ఊచలు లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని. నిన్న మా కార్యకర్తలు కనుక నిలబడపోతే నిన్నే అక్రమ కేసుల్లో కస్టడీలో తీసుకునేవాళ్ళు. ఎన్నికల కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ ఎన్నికల కమిషనర్ గారు ప్రధానంగా స్పందించాలి. నా మీద గనక తప్పుడు కేసులు గనక పెట్టాలని చూస్తే న్యాయ పోరాటం చేస్తాను, విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
నూటికి నూరు పాళ్లు చంద్రబాబు ఆదేశాలతో బొండా ఉమా బృందమే రాయిదాడికి పాల్పడిందని మరోసారి ఆరోపించారు వెలంపల్లి. నిందితుడు సతీష్ను అరెస్ట్ చేయగానే ఏటు దుర్గారావును బొండా ఉమా బతిమాలుకున్నాడన్న సమాచారం కూడా తమ దగ్గర ఉందన్నారు వెలంపల్లి.
శ్రీరామనవమి మా ఇంట్లో పూజ చేసామంట. ఎందుకయ్యా అబద్ధాలు చెప్తారు? దేవుడి మీద కూడా అబద్ధాలు ఆడతారు మీరు.
దెబ్బ అబద్ధాలు ఆడతారా? నేను ఒక్కటే చెప్తున్నా బోండోమ్మ, బెదిరించబాకు. మేము కూడా ఈసీతో కం ఈసీతో కంప్లైంట్ చేస్తాం నీ మీద. అధికారులను బెదిరిస్తున్నాడు, సాక్ష్యాలు తారుమారు చేస్తున్నాడు, దయచేసి బోండోమ్మ మీద చర్యలు తీసుకోవాలని చెప్పని మేము కూడా ఎన్నికల కమిషన్ కలుస్తాము. తప్పకుండా నీ మీద చర్యలు తీసుకోమని చెప్తాము. అన్ని విధాలా కూడా ఎవరైతే దోషులు ఉన్నారో విధులే వదిలే సమస్య లేదని చెప్పని మాత్రం మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.
మొత్తానికి ఎన్నికల వేళ దాడి కేసు టీడీపీ వైసీపీ నేతల మధ్య మంటలు రాజేస్తోంది.